నువ్వుంటే నాజతగా sep nine promo. మిథునా దేవాల మెట్టల ఫంక్షన్కి అందరూ గుడికి వస్తారు. మిథునా దేవా పట్టుబట్టలు కట్టుకుని పీటల మీద కూర్చుంటారు. ఈలోగా పంతులు గారు, బాబు మిథునకి మెట్టెలు పెట్టు బాబు అనడంతో దేవా చేతిలోకి మెట్టెలు తీసుకుని ఏదో ఆలోచిస్తూ ఉంటాడు. ఎంతకీ మెట్టెలు పెట్టకపోవడంతో అందరూ దేవా కేసు చూస్తూ దేవాకి ఏమైంది అన్నట్టు ఆలోచిస్తారు. ఈలోగా దేవా మనసులో బాధపడుతూ ఉంటాడు. మిథున వాళ్ళ నాన్న హరివర్ధన్ దేవాని విడాకుల పేపర్ల మీద సంతకాలు పెట్టి మిథున చేత కూడా తనే సంతకాలు పెట్టించాలి అని చెప్తాడు. ఆ మాటలకి దేవా తట్టుకోలేకపోతాడు. అదే ఆలోచిస్తూ బాధపడతాడు. అంతేకాకుండా నా మాట వినకుండా ఈ మెట్టెల ఫంక్షన్ చేసుకుని నా కూతురుతో నీ బంధాన్ని మరింత బలపడేటట్టు చేసుకుంటే నేను ఎందులో అయినా దూకి చేస్తాను. నా కూతురు కోసం నేను ఏదైనా చేయడానికి సిద్ధమే. అటు నా కూతురు ప్రాణం పోవడం కన్నా నా ప్రాణం పోవడమే మంచిది. నా ప్రాణం పోయాక నా కుటుంబం ఉసురు నీకు నీ కుటుంబానికి తప్పకుండా తగులుతుంది. ఈ మాటలన్నీ నువ్వు గుర్తుపెట్టుకో అని హరివర్ధన్ దేవాని బెదిరిస్తాడు. ఇంకా దేవాకి ఏం చేయాలో పాలుపోక మెట్టెలు పెట్టాలా వద్దా అని ఆలోచిస్తూ తనలో తనే బాధపడతాడు. ఇంకా చివరికి ఈ మెట్టెలు పెట్టకపోవడమే మంచిది అని తనలో తనే ఒక నిర్ణయానికి వచ్చి మెట్టెలు కిందకి విసిరేస్తాడు. దాంతో మిథున ఒకసారిగా చూసి దేవాకి ఏమైందని, దేవా చెప్పు దేవా, ఎందుకు విసిరేసావు అని చెప్పి అడుగుతుంది. కానీ దేవా ఎంతకీ కూడా సమాధానం చెప్పడు. ఇంకా అక్కడే ఉంటే ఇంకా అందరూ ఏవో ప్రశ్నలు అడుగుతారని చెప్పి దేవా ఎవరికి తను ఏం మాట్లాడలేక ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోదామని ప్రయత్నిస్తాడు. కానీ అందరూ పట్టుకుని దేవా సమాధానం చెప్పు ఏమైంది అని చెప్పి వాళ్ళ అమ్మా నాన్న కూడా అడుగుతారు. కానీ దేవా ఎవరికి సమాధానం చెప్పడు.